Welcome to TJ9 News.
ఈ నియోజకవర్గం కాకినాడ 1 నియోజకవర్గం, కాకినాడ 2 నియోజకవర్గం, పిఠాపురం నియోజకవర్గం, తుని నియోజకవర్గాల్లో అద్దరిపేట దాకా ఉన్న ప్రతి మత్స్యకారుడికి కూడా న్యాయం చేయవలసిందే. అది ఎవరు చేయాలి? మన ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, రిలయన్స్ అంబానీ గారికి, ఎస్ఆర్ గుజరాత్ వారికి, వీళ్ళకందరికీ మనం తెలియజేస్తే మన పోరాటం చెయ్యకపోతే ఎవడిస్తాడు? నువ్వు ఇంట్లో నీకు ఎవడిస్తాడయ్యా? మా నాయకులు వస్తాడు, ఎవడో ఏదో పార్టీ వేసుకుని వస్తాం మేము. అలా రండి ఇలా రండి, ఓట్లు వేయించేదాకా మేము అయిపోతాం, ఓట్లు అయిపోయినాక ఎవరి కాళ్ళు వెళ్ళిపోతారు మీరు. అందుకని నేను ఏమంటున్నానంటే పార్టీలు పక్కన పెట్టండి. పార్టీలు పక్కన పెట్టి భారీ ఎత్తులో మన కలెక్టరేట్ ముట్టడి చేసి కలెక్టరేట్ దగ్గర ద్వారా మన పంపితేనే వాళ్ళకి వెళ్తుంది. అంచెలంచెలుగా చేద్దామని మేము చేశాం. ఒక్కసారి మీ ఏటుమొగ నుంచి భారీ ఎత్తులో 2000 మంది నడిచి వచ్చాం అక్కడికి. ఏ మీరందరూ రాలేదా? మీరందరూ అక్కడికి వచ్చారు. ఏమైంది తర్వాత? నాయకులు అంటే అయ్యారు. ఏమైంది ఆ ఉద్యమం? ఏం చేశారు? ఇప్పుడు ఆ ఉద్యమం ఏమైపోయింది? ఇప్పుడు అలా కాదు, ఏమైంది ఆ ఉద్యమం? అందుకని మేము ఏమంటున్నామంటే నాయకులు అనేవాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరు వచ్చినా సరే మనం చేద్దాం. ఏమయ్యా, టీడీపీ మీ అత్తోరు పార్టీయా? వైసీపీ మీ తాతగారి పార్టీయా? ఎవరి మన పార్టీలు కాదయ్యి. మన కట్టే డబ్బులతోటే ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ నడుస్తాయి. మీకు నేను ఎప్పుడో చెప్తుంటాను, ఆలోచించండి మీరు. ఇవాళ ఒక మనిషి మీ గ్రామంలో ఏటి మొగలో ఉన్న ఒక మహిళ నెల రోజుల్లో ఈ ప్రభుత్వానికి 4,000 రూపాయలు పన్ను కడుతుంది. 4,000 రూపాయలు ఎలా కడుతుంది? ఆవిడ నెల రోజుల్లో వాడే ఉప్పు మీద, పప్పు మీద, సబ్బు మీద, షాంపూ మీద, చీరల మీద, జోళ్ళ మీద, కాస్మెటిక్ సామాన్ల మీద, ప్రతి సామాన్ల మీద ఈ ప్రభుత్వానికి ఆవిడకి తెలియకుండా దాదాపుగా 4,000 రూపాయలు పన్ను కడతారు. ఒక మగవాడైతే ఈ వస్తువులన్నిటితో పాటు ఒక లీటర్ పెట్రోల్ కొంటే 65 రూపాయలు కడతాడు. అవునే, ఒక లీటర్ డీజిల్ కొంటే 60 రూపాయలు కడతాడు, 60 రూపాయలు కడతాడు. ఒక బీడికాయ తాగితే 175 రూపాయలు కడతాడు. ఒక బ్రాంతికాయ తాగితే 178 రూపాయలు కడుతున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్న 5,40,00,000 మంది కట్టే పన్నులు 2,87,000 కోట్ల రూపాయలు. ఏమంటే గంటకి 80 కోట్లు, రోజుకి 2,000 కోట్లు. ఈ 365 రోజుల్లో 2,87,000 కోట్ల రూపాయలతోటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సింగపూర్ వెళ్ళినా, మలేషియా వెళ్ళినా, మీ గ్రామంలో ఓల్డ్ ఏజ్ పెన్షన్లు ఇచ్చినా, హౌసింగ్ రుణాలు ఇచ్చినా, అవునే సిమెంట్ రోడ్లు వేయించినా, సైడ్ కాలువలు కట్టించినా, కలెక్టర్ గారి జీతాలు ఇచ్చినా, ఎస్పీ గారి జీతాలు ఇచ్చినా, ఎమ్మెల్యే గారి జీతాలు ఇచ్చినా, ప్రభుత్వ పనులు ఏమి చేసినా ఈ డబ్బులతోటే. ఎవరన్నా నా బాబు తాతల సొమ్ము తెచ్చి ఎవరో మనగా చేయరు.
ఎవరు బాబులు ఎవరు తాతలు చెప్పు చెమ్ము చేయరు. దయచేసి మేము ఒకటే చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా మనం అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు, అది మాత్రం గుర్తించాలి. మేము ఒకటే చెప్తున్నాం, మేము త్వరలో తీసుకున్న నిర్ణయం ఒకటే తీసుకుంటున్నాం. ఇది కాకినాడ ఏమంటే మాట్లాడుకోండి సార్ ప్లీజ్. ఇక్కడి నుంచి ఎక్కడి నుంచి అండి, ఉప్పలంక, కరప మండలం ఉప్పలంక కానించి ఏమన్నా అద్దరిపేట దాకా ఉన్న ప్రతి మత్స్యకారుడికి, సముద్రం పక్కన ఉన్న ప్రతి మత్స్యకారుడికి కూడా డబ్బులు 11,500 రూపాయలు ముమ్మిడివరం నియోజకవర్గం, యానం నియోజకవర్గంలో ఏ విధంగా అయితే ఇస్తున్నారో మీరు కూడా ఆ విధంగా ఇవ్వాలి. మన డిమాండ్ అది. వద్దా కాదా ఉందా? ఏమండే రెండు, ఏమండే రెండు తర్వాత 25 లక్షల రూపాయలు 50 లక్షల రూపాయలు. ఒక మత్స్యకారుడు చనిపోతే ఏమండే ఏట్లో చనిపోతాడు, అతని వెనకాల పిల్లలు ఉంటారు, భార్య ఉంటది, అతని ఇల్లు చిన్న ఇల్లు, ఆ కుటుంబం ఏమైపోవాలి? అతను వెళ్ళిపోతే ఏమవ్వాలి? ఇవాళ వందల కొద్ది ఎకరాలు ఎవరియ్యి, పెద్ద పెద్ద ఎస్టేట్లు ఎవరియ్యి, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఎవరియ్యి, పెద్ద పెద్ద ఇండస్ట్రీలు ఎవరియ్యి? పన్నులు కట్టేది మనం, దోష తినేసేది వాళ్ళు. మనం ఏమడిగాం? మనం ఏటాడుకు తినే సముద్రంలో గ్యాస్ పట్టుపోతూ గ్యాస్ వచ్చిన ఆమ్లాలు కానీ క్రూడ్ ఆయిల్ కానీ సముద్ర కింద ఉండి మత్స్య సంపద నాశనం అయిపోయి మనకు చేపలు పడకపోతే ఏం చేస్తాడు ఎవడైనా? మనలో ఎవడైనా చదువుకుని ఎస్సీ ఉద్యోగాలు కానీ పోలీసు ఉద్యోగాలు కానీ మిగిలిన ఉద్యోగాలకు ఎవడన్నా వెళ్తాడా? ఏ కుర్రోడైనా సరే మామూలుగానే ఏట పోతున్నారు తప్ప మిమ్మల్ని పట్టించుకుని పోషించే నాయకుడు కానీ మీ కుటుంబాలు కానీ మనలో ఉన్నాయా? అందుకని మేము ఏమంటున్నామంటే మనం ఇది వద్దు, పోరాటం చేయాలి. పోరాటం అంటే మనం ఢిల్లీ వెళ్ళి హైదరాబాద్ వెళ్ళి విజయవాడ వెళ్ళి పోరాటం కాదు. ఒక్కరోజు కాకినాడ జిల్లా కలెక్టరేట్ని ఏమంటే భారీ ఎత్తులో మనం అందరం వెళ్ళి మా డిమాండ్లు, ఈ కంపెనీలన్నీ మమ్మల్ని దోసేశాయి, ఈ కంపెనీల వల్ల మా జీవితాలు నాశనం అయిపోయాయి, మాకందరికీ ఖచ్చితంగా నెలకు 11,500 రూపాయలు ఏ విధంగా అయితే ఇస్తున్నారో ఆ విధంగా మాకు ఇవ్వాలి. ఆ విధంగా ఇవ్వాలని 50 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కరికి ఉండాలి. ఏ తప్పండి నేను అన్నమాట? ఏమంటే 50 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఉండాలి, అది ప్రభుత్వం చేయాలి. అది ఏమంటే అది ప్రభుత్వం చేయాలి, ప్రభుత్వం ఇన్సూరెన్స్ చేయించాలి. మత్స్యకారులకి మత్స్యకార భరోసా ఇవ్వాలి, మత్స్యకారులకి రిలయన్స్ వాడు ముఖేష్ అంబానీ కానీ వీళ్ళు మనకి ఇవ్వాలని ఈ రెండు డిమాండ్లు, ఈ మూడు డిమాండ్లతోటి మన కాకినాడ జిల్లా కలెక్టరేట్ కాడికి వెళ్తే ఏమంటే అడగడంలో ధర్మం ఉందంటే తప్పు ఉందా? ఏమంటే మనం చనిపోతే, మన వాడు చనిపోతే 7 లక్షల రూపాయలు ఇస్తారంతే, అంతే ఇంకేమైనా వస్తున్నారా?
అది కానీ అందుకని మేము ఏమంటున్నామంటే ఇంకా ఇవన్నీ వద్దు. మీరు ఏం చేస్తారో ఎలా చేస్తారో మాకు తెలియదు. మాకు 50 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కట్టాలి, ప్రభుత్వమే కట్టాలి. కార్డు ఎవడైతుందో ప్రతి కార్డుకి 50 లక్షల ఇన్సూరెన్స్ ప్రభుత్వమే కట్టాలి. ఏమంటే 11,500 రూపాయలు గ్యాస్ కంపెనీ దగ్గర వసూలు చేయాలి.